మీరు, మీతో పాటు నేను, నాతో పాటు మీరు అందరూ ఈ నాలుగేళ్ళు బాగా కష్టపడినాం, పార్టీని ముందుకు తీసుకొని పోయినాం. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మనకే టికెట్ ఇవ్వ ఇస్తాడని మనందరికీ ఆశాభావం ఉంది. కనుక ఇది జరిగిపోయే ఏవైతే ప్రోగ్రాంలు ఉన్నాయో అవన్నీ మనం చేసుకుంటూనే పోతూ ఉండాలా. కానీ మీ అందరి సహకారం అట్లే కొంచెం కంటిన్యూ కావాలా. ఈరోజు సాయంకాలం నాలుగు గంటలకి మా మన పాతూరులో కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమానికి మీరందరూ పెద్ద ఎత్తున రావాలా, అందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని దాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తా ఉన్నా. దీని దీని అనౌన్స్మెంట్ అయ్యేంత వరకు మనము నిదానం పాటిస్తూ ఖచ్చితంగా మనకే అవుతున్న ఒక నమ్మకంతో మనం ముందుకు పోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జగన్ ఆశీస్సులు, చంద్రబాబు ఆశీస్సులు, నారా లోకేష్ కూడా పూర్తిగా తెలుసు మనం ఏం చేసిండేది, ఏం కదా మన ఈ ఐదేళ్లలో అనేది. అదే అచ్చెన్నాయుడు గారికి కూడా తెలుసు, అందరికీ తెలుసు. కనుక దీన్ని ఇంకో విధంగా మీరు ఆలోచన, ఎవడో చెప్తున్నాడు, ఎవడో తిరుగుతున్నాడు, ఏదో చేస్తున్నారు, ఏదో అయింది అనే మనసులో మాట ఏదో అనేద్దండి. అనౌన్స్మెంట్ కదా, అనౌన్స్మెంట్ అయినప్పుడు కదా మన వల్ల మనకు ఇంకో ఏ మంచి జరిగినా కూర్చొని మాట్లాడాల్సిందే, చెడు జరిగితే కూర్చొని మాట్లాడాల్సిందే. కానీ చెడు జరుగుతుందని అనుకోవడం లేదు, మంచి జరుగుతుంది. కనుక మనం మన కార్యక్రమం మనం చేద్దాం. సాయంకాలం అందరూ తప్పకుండా వస్తారని ఆశిస్తా ఉన్నా, తప్పకుండా రావాలి కూడా. పోయే ఏవైతే ప్రోగ్రాంలు ఉన్నాయో అవన్నీ మనం చేసుకుంటూనే పోతూ ఉండాలా. కనుక మీ అందరి సహకారం అట్లా కొంచెం కంటిన్యూ కావాలా. ఈరోజు సాయంకాలం నాలుగు గంటలకి మా మన పాతూరులో కార్యక్రమం పెట్టాము. ఈ కార్యక్రమానికి మీరందరూ పెద్ద ఎత్తున రావాలా, అందరూ వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని దాన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తా ఉన్నా. దీని దీని అనౌన్స్మెంట్ అయ్యేంత వరకు మనము నిదానం పాటిస్తూ ఖచ్చితంగా మనకే అవుతుందని ఒక నమ్మకంతో మనం ముందుకు పోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఆశీస్సులు, చంద్రబాబు ఆశీస్సులు, నారా లోకేష్ కూడా పూర్తిగా తెలుసు మనం ఏం చేసిండేది, ఏం కదా మన ఈ ఐదేళ్లలో అనేది. అదే అచ్చెన్నాయుడు గారికి కూడా తెలుసు, అందరికీ తెలుసు. కనుక దీన్ని ఇంకొక విధంగా మీరు ఆలోచన, ఎవడో చెప్తున్నాడు, ఎవడో తిరుగుతున్నాడు, ఏదో చేస్తున్నారు, ఏదో అయింది అనే మనసులో మాటే రానియద్దండి. అనౌన్స్మెంట్ కదా, అనౌన్స్మెంట్ అయినప్పుడు కదా మన వల్ల మనకు ఇంకో ఏది మంచి జరిగినా కూర్చొని మాట్లాడాల్సిందే, చెడు జరిగినా కూర్చొని మాట్లాడాల్సిందే. కానీ చెడు జరుగుతుందని అనుకోవడం లేదు, మంచిగా జరుగుతుంది. కనుక మనం మన కార్యక్రమం మనం చేద్దాం. సాయంకాలం అందరూ తప్పకుండా వస్తారని ఆశిస్తా ఉన్నా, తప్పకుండా రావాలి కూడా.